హాయ్ అండి, చార్ధామ్ యాత్రలో హరిద్వార్లో గంగా హారతి. అందరం గంగా హారతికి ఘాటుకు బయలుదేరాం. పైన కనిపిస్తున్నది మీకు ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ మానసాదేవి గుడి అంట. కొంచెం లేటుగా బయలుదేరాం, హారతికి స్టార్ట్ అయింది.
అందరూ ఒకసారి రిటర్న్
కొంతమంది అయితే స్నానాలు చేశారు, కానీ కొంతమంది చేయలేదు. గంగా హారతికి ఏ రోజున ఇంత క్రౌడ్ ఉంటుందంట.
నిలువు తీయండి, సరేనా?
హారతికి లోకల్ వాళ్ళు చాలా మంది ఎక్కువగా వస్తూ ఉంటారు.
ఆ? మీరు నిలువు తీయండి.
మీరు కూడా చెప్పండి గంగా మాతాకి జై. మాది చిన్న కేశవ ట్రావెల్స్ మక్కినవారిగూడెం వాళ్ళది. వాళ్ళ ట్రావెల్స్లో మేమందరం వచ్చాం. మీరు కూడా చూడండి ఎంత క్రౌడ్ని. ఇప్పుడు ఎంతమంది ఉన్నారంటే రేపు పుష్కరాలకి కుంభమేళాకి ఇంకెంతమంది ఉంటారో మీరు ఒకసారి చూడండి. గంగమ్మ తల్లి సాయంత్రం పూట హారతి చూడడానికి చాలా అదృష్టం ఉండాలి. గంగామాత చూడండి ఎంత పొడవున ప్రవహిస్తుందో. చాలా చల్లగా ఉంది. అందరూ చేయలేదు స్నానాలు, కొంతమందినే చేసాం. అమ్మో, నేనైతే నీళ్ళు చిమ్మేసుకున్నాను, చేయలేకపోయాను, అంత చల్లగా ఉంది. కానీ ఒక రోజున మాత్రం ట్రై చేస్తాను చేయటానికి.